ఆత్మలో 6 గుణాలు ఉన్నాయి. ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నము, సుఖము, దుఃఖము, జ్ఞానము. ఇందులో ఆత్మ లోపల సుఖము, దుఃఖము, జ్ఞానం ఉంటే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఏంటి? ఆత్మ నిత్యం కదా. మరి అతని లోపల, ఆత్మ లోపల సుఖము, దుఃఖము, జ్ఞానము ఉంటే అవి నిత్యంగానే ఉంటాయి కదా, ఎప్పటికి ఉంటాయి కదా. దీని అర్థం ఏంటంటే ఆత్మ లోపల ఉన్న ఈ సుఖము, దుఃఖము, జ్ఞానము అనే గుణాలు నైమిత్తికాలు. అంటే ప్రయత్నం చేస్తే లభించేవి. అంటే ఆత్మకు సుఖాన్ని, దుఃఖాన్ని, జ్ఞానాన్ని పొందే సామర్థ్యం ఉంది, భోగించే సామర్థ్యం ఉంది. కనుక మనము సుఖము, దుఃఖము, జ్ఞానాన్ని పొందడం కోసం ప్రయత్నం చేయాలి. అంటే ఇవి పొందితేనే లభిస్తాయి. నైమిత్తికాలంటే పొందితే లభిస్తాయి, లేకుంటే లభించవు. జ్ఞానానికి సంబంధించిన, సుఖ దుఃఖాలకు సంబంధించిన భోగించే సామర్థ్యము ఆత్మకుంది. మనము ప్రయత్నం ద్వారా వీటిని పొందాలి. జ్ఞానము, సుఖము మనకు ముఖ్యమైనవి. దుఃఖాన్ని పొందకుండా ప్రయత్నం చేయాలి. దుఃఖము పొందితే ఆత్మలో ఉంటుంది, పొందకుంటే ఉండదు. కానీ దుఃఖపడే స్వభావం మాత్రం ఆత్మకుంది. అందుకోసమే ఆత్మ ప్రయత్నం చేస్తుంది సుఖాన్ని పొందడం కోసం. సుఖానికి మూలం జ్ఞానం. జ్ఞానం సుఖాన్ని తయారు చేస్తుంది. సుఖము కార్యమైతే జ్ఞానం కారణం. కారణం లేకుండా కార్యం ఉండదు. సుఖం కావాలంటే జ్ఞానం ఉండాలి. జ్ఞానాన్ని సంపాదించాలి.